ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన 50 ఏళ్ల పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య భారీగా ఉంది. దాదాపుగా 10 లక్షల మంది వరకు కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్నారని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేయటం కూడా జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం మీద కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది పెన్షన్ రూపంలో. దాదాపుగా 63 లక్షల మందికి పైగా పెన్షన్దారులకు ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పెన్షన్లు అయితే అందిస్తుంది. మరి ఈ నేపథ్యంలో మరొకసారి కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి పెన్షన్దారులు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఇక్కడ కొత్త పెన్షన్లకు ఎక్కడ దరఖాస్తు చేసుకోవడానికి మనకి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి కొత్త పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఎప్పటి నుంచి దరఖాస్తు స్వీకరిస్తుంది, 50 ఏళ్ల పెన్షన్లకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలు కూడా క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్లపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే 10 రోజుల్లోనే ఆయన కొత్త పెన్షన్లు పెంచడం జరిగింది. మరి కొత్త పెన్షన్లు ఇవ్వటం జరిగింది. మరి కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించలేదు, కానీ ఇక్కడ పెన్షన్ల పెంపుకు మాత్రం అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ ఇవ్వటంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మరింత మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతుంది. మరి పెన్షన్లు ఎక్కడ మనకు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది, ఎవరికి ఇవ్వదు అనే సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వాళ్ళ సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్నటువంటి వారిలో ఎక్కువ శాతం మంది పేద మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. పూర్తిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం పెన్షన్లు పెంచినా కానీ కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వకపోవడంతో దాదాపుగా 10 లక్షల మందికి పైగా పెన్షన్దారులు ఎదురుచూస్తూ ఉన్నారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. ప్రభుత్వం అలానే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు కొత్త పెన్షన్ల పైన ఆయన అవకాశం కల్పించబోతున్నారు. దానికన్నా ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పటం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పుడు అనేక ప్రచార సభల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు కేవలం బీసీ కులాల వాళ్లకు మాత్రమే ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ ఉంటుందని చెప్పి ఆయన చెప్పారు. మళ్ళీ కూడా ఇక్కడ నిర్ణయం మార్చుకొని ఇటీవల మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఈ 50 ఏళ్ల పెన్షను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పటం జరిగింది. మరి మనకు సంవత్సరం పెన్షన్లు మీరు వీటికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ యొక్క మీ దగ్గర 2 రకాల ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మొట్టమొదటిది రేషన్ కార్డు ఉండాలి తప్పనిసరిగా. రెండవది ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా 50 సంవత్సరాలకు వయసు అనేది ఉండాలి. కాబట్టి ఈ వయసు కనుక మీరు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే వయసు తగ్గించటము లేదా పెంచటము అంత ఏదైనా చేసి ఉంటే మీకు ఇక్కడ పెన్షన్ అయితే రాదు, మీరు అప్లై చేసుకోలేరు. మీకు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతుంది. ఈ మూడు కూడా తప్పనిసరిగా మిమ్మల్ని అడుగుతుంది. మీరు 50 ఏళ్ల పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే మీరు ఈ మూడు తప్పనిసరిగా ప్రభుత్వం అయితే అడుగుతుంది. ఖచ్చితంగా ఈ మూడు కూడా మీరు రెడీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి మిగిలినటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా పెన్షన్లకు అవకాశం ఇవ్వకపోవడానికి ప్రభుత్వం ఒక కారణాన్ని అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ అందుతున్నటువంటి పెన్షన్దారులు ఎక్కువ శాతం మంది ఉన్నారు. అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది అనర్హులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తొలగిస్తే కేవలం నిజమైనటువంటి వికలాంగులకు మాత్రమే పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ యొక్క పెన్షన్లో భాగంగా ఇక్కడ వెరిఫికేషన్ అయితే చేశారు. దాదాపుగా 7,50,000 మంది పెన్షన్లు వెరిఫికేషన్లో మనకి 5,50,000 మంది పెన్షన్లు ఇప్పటికే తనిఖీ చేసి 1,35,000 మందికి పైగా అనర్హత ఉందని చెప్పేసి గుర్తించి వాళ్లకు నోటీసులు ఇవ్వటం జరిగింది. మనకి ఈ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా మళ్ళీ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి ప్రభుత్వం తరపున కూడా మళ్ళీ అప్లికేషన్ చేసుకోమన్నారు.
మేము నిజంగా అర్హత ఉంది, మాకు పెన్షన్లు ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ కూడా ప్రభుత్వం తరపున మళ్ళీ అప్లికేషన్ చేసుకున్నారు. మాకు నిజంగా అర్హత ఉంది, ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పేసి రెండవసారి వెరిఫికేషన్ అనేది చేసింది. మరి రెండవసారి వెరిఫికేషన్లో కొంతమందికి అర్హత రావటం జరిగింది, మరి కొంతమందికి యథావిధిగా అనర్హత వచ్చింది. మరి అటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వం ఇక్కడ ప్రస్తుతానికి తొలగిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల విషయంలో ఇప్పటి వరకు లేట్ అవ్వడానికి కారణం కొత్త పెన్షన్లు ప్రభుత్వం ఇవ్వకపోవటానికి కారణాన్ని వెల్లడించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించినటువంటి అప్డేట్స్ ప్రకారం మనకు కొత్త పెన్షన్లు రావాలంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని రెడీగా ఉండాలి. నిజంగా అర్హత ఉండాలి, అప్పుడే మనకు కొత్త పెన్షన్లు కానీ ఇప్పుడు పెన్షన్లు పొందుతున్న ఉంటే మనకు ఆ పెన్షన్లు ఎప్పటికీ ఎలాగో ఎక్కడికి వెళ్లకుండా అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కాబట్టి వీటికి 50 ఏళ్ల పెన్షన్ల పైన ప్రభుత్వం అయితే మనకి ఇలా చెప్పింది. 50 ఏళ్ల పెన్షన్ మనకు చెప్పినట్లుగా గతంలో బీసీలకు మాత్రమే ఇస్తామని చెప్పినా ఇప్పుడు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇవ్వాలని ప్రభుత్వం అప్డేట్ తీసుకురావటం జరిగింది. వీరందరికీ 50 ఏళ్ల పెన్షన్ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఎవ్వరూ కూడా ఎక్కడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకొని దాని ప్రకారంగా మీరు సిద్ధంగా ఉంటే కొత్త పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మిగిలినటువంటి పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ, డప్పుకారులు, చర్మకారులు, నేతలు ఇలా రకరకాల పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం ఉంది. మొన్న ఈ యొక్క పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం అనుకున్నా కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా మనకు వాయిదా పడటంతో ఇబ్బంది పరిస్థితి అయితే రావటం జరిగింది. మరి పెన్షన్దారులు అందరూ కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తే వాళ్ళందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా విడుదల చేయబోతుంది. మరి కొత్త పెన్షన్లను దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. దరఖాస్తు చేసుకుని దాని ప్రకారంగా మీరు అప్డేట్గా ఉంటే మీకు ఖాతాలోకి ప్రభుత్వం యొక్క పెన్షన్లు అయితే విడుదల చేస్తుంది. ప్రతి నెల కూడా 4,000 రూపాయల పెన్షను, 10,000, 6,000, 15,000 రూపాయల పెన్షన్ విడుదల చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు పెన్షన్లు వచ్చే నెల అవకాశం ఉంటుంది. దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుంది. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉంది అవకాశం ఇవ్వటానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు గుర్తుపెట్టుకొని కావలసినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని ఉంటే మీ ఖాతాలోకి పెన్షన్ అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. ఇది కొత్త పెన్షన్లకు 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.